Hi, I'm advocate Ashok. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయం చాలా మందికి తెలియదు, కానీ మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. Consumer ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం మనం ఏదైనా ఒక వస్తువు కొన్నప్పుడు ఆ వస్తువు ఖరీదు ఒక రూపాయి అయినా సరే మనకి అన్యాయం జరిగితే మనం ఆ Product అమ్మిన వ్యక్తి మీద కానీ కంపెనీ మీద కానీ కేసు ఫైల్ చేయొచ్చు. మన దగ్గర ఆ వస్తువుకు సంబంధించి బిల్లు, రిసిప్ట్ ఉండాలి. మనకి కంపెన్సేషన్ కూడా వస్తుంది. మీరు అనొచ్చు, ఈ కోర్టులో కేసు ఫైల్ చేయడం ఇదంతా అంటే లాయర్ని పెట్టుకోవాలి, మేము ఫీజులు కట్టలేమని మీరు అనొచ్చు. కానీ ఇక్కడే మీరు పొరపాటు పడుతున్నారు. Consumer ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఎవరికైతే నష్టం జరిగిందో ఆ వ్యక్తి తనంతట తానుగానే కేసు ఫైల్ చేసుకోవచ్చు, కోర్టులో వాదించుకోవచ్చు, ఎలాంటి లాయర్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కోర్టు ఫీజులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ మీ Case వాల్యూ 5 lakh below ఉంటే మీరు ఎలాంటి కోర్టు ఫీజు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఈ విషయం తెలియక, ఈ లాస్ అన్నీ తెలియక చాలా మంది నష్టం జరిగినా సరే లీగల్ యాక్షన్ తీసుకోకుండా నష్టపోతున్నారు. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లీగల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.